అందరికీ నమస్కారం. ఈరోజు A I C C All India Congress Committee ఆదేశాల మేరకు, తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ఆదేశాల మేరకు, డిసిసి అధ్యక్షుని ఆదేశాల మేరకు ఈరోజు రామగుండం అభివృద్ధి ప్రదాత రామగుండం నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారి ఆదేశాల మేరకు, అలాగే తెలంగాణ రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రివర్యులు శ్రీ దుద్దిల్ల శ్రీధర్ బాబు గారి నాయకత్వంలో ఈరోజు యూపీఏ గవర్నమెంట్ రెండు వేల ఐదులో రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ రెండు వేల ఐదు సమాచార హక్కు చట్టాన్ని తీసుకొచ్చి ఈ వాటికి కరెక్ట్గా ఇరవై సంవత్సరాలు పూర్తి చేసుకున్న శుభ సందర్భంగా ఈరోజు ఏఐసిసి ఆదేశాల మేరకు ఈ సమాచార హక్కు చట్టాన్ని ఈరోజు రెండు వేల పద్నాలుగు నుండి B J P government right to information యాక్ట్ని తూట్లు పొడుస్తుంది, నిర్వీర్యం చేసే ప్రయత్నం చేస్తుంది. దానికి ముఖ్య ఉదాహరణ రెండు వేల పంతొమ్మిదిలో బీజేపీ గవర్నమెంట్ తీసుకొచ్చిన రా రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ రెండు వేల ఐదుకి తీసుకొచ్చిన చట్ట సవరణ ఈరోజు right to information commission chairman, commission సభ్యుల పదవీ కాలాన్ని కుదించిర్రు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ యువజన కాంగ్రెస్ డిమాండ్ ఒకటే చేస్తుంది, ఈరోజు పదవీ కాలాన్ని కుదించిన సమయాన్ని ఐదు సంవత్సరాలకు పెంచాలి. అదేవిధంగా డిపిడిపి యాక్ట్ రెండు వేల ఇరవై మూడును ఈరోజు కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకిస్తుంది. డిపిడిపి యాక్ట్ అంటే digital personal data protection act. దీంట్లో section forty four sub clause త్రీకి సంబంధించి ప పర్సనల్ ఇన్ఫర్మేషన్ అని ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆర్టీఐ చట్టాన్ని తూట్లు పొడుస్తుంది. ఈ డిపిడిపి చట్టాన్ని ఉపయోగించి ఈ డిపిడి ఈ డిపిడిపి చట్టాన్ని వెంటనే తొలగించాల్సిందిగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ యువజన కాంగ్రెస్ డిమాండ్ చేస్తుంది. అలాగే ఈరోజు విజువల్ విజువల్ డిఫెక్ట్స్ సంబంధించి ఆర్టీఐ కమిషన్కి సంబంధించి దేశవ్యాప్తంగా అరవై లక్షల కేసులు పెండింగ్లో ఉన్నాయి. ఈరోజు బీజేపీ గవర్నమెంట్ ఆ కేసులందరినీ త్వరితగతిన పునరుద్ధరించాలి, పరిష్కరించాలని ఈరోజు యువజన కాంగ్రెస్ డిమాండ్ చేస్తుంది. అలాగే రైట్ టు ఇన్ఫర్మేషన్ కమిషన్లో ఎన్ని కేసులు ఉన్నాయి, ఎన్ని అప్లికేషన్స్ వచ్చినాయి అనేది పబ్లిక్ డొమైన్లో పెట్టాల్సిందిగా ఈరోజు యువజన కాంగ్రెస్ కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంది. అలాగే మ సదుద్దేశంతో ఒక కామన్ కామన్ పౌరునికి, కామన్ మ్యాన్కి పౌర పారదర్శకమైన జవాబుతనం జవాబుదారితనం ఉండాలనే ఉద్దేశంతో తీసుకొచ్చిన ఈ చట్టంలో ముఖ్యంగా పాత్రికేయుల్ని, ఎన్జిఓస్ని, విద్యార్థుల్ని, మేధావుల్ని అందులో అందులో భాగస్వాములు చేయాలని ఈరోజు కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. ప్రధానంగా రెండు వేల ఐదులో ఏ విధంగానైతే చట్టం ఉందో ఆ చట్టానికి చేసిన సవరణలన్నీ ఈరోజు బేషరతుగా తీసేయాల్సిందిగా ఈరోజు యువజన కాంగ్రెస్ పక్షాన కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్న. సెలవు.